Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము bendakaya fry ప్రిపేర్ చేసుకుందాం. ఇది చపాతీలే కానీ రైస్లో సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఇలా బెండకాయలు నేను కడిగి కొద్దిసేపు ఆరబెట్టుకున్నాను. కొంచెం తడిపోయిన తర్వాత ఇలా మొదలు కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం. ప్యాన్లో ఆయిల్ వేసాను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. ఆనియన్ వేసుకుంటే తడి వస్తుంది, నేను వేసుకోలేదు. ఇలా బెండకాయ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసాను. జిగట ఎక్కువ వస్తుంది కదా, బెండకాయ అంటేనే మెయిన్ జిగట కదా, అందుకు నేను దీంట్లోకి నిమ్మకాయను పిండుకుంటున్నాను. మనకు సరిపడా నిమ్మకాయ నేను ఒకదాన్ని పిండుకొని కలిపేసేసి బాగా కలుపుతున్నాను. పులుపు పడితే జిడ్డు రాకుండా ఉంటుంది. ఇది మెయిన్ బెండకాయలకు చిట్కా. ఇలా కట్ చేసి మూత పెట్టుకున్నాను, ఉడకపెట్టుకున్నాను. అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మనం ఉడకపెట్టుకోవాలి, ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఇవి అడుగు అంటిపోతుంది. చూడండి, ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాను. చూడండి, అడుగు అంటుతూ ఉన్నది, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికింది, దగ్గర పడింది. నేను ఒక కారపొడి వేసి ఫ్రై చేసుకుంటాను. మీకు కావాలంటే పల్లీల పొడి కానీ లేకుంటే పప్పుల పొడి కానీ కొబ్బరి పొడి వేసి చేసుకోవచ్చు. కొత్తిమీర ఉడికిపోయినాయి, కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసేసి దింపేస్తున్నాను. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు bendakaya fry. మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు, జిడ్డు ఉండదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.